అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. సాయిబ్ అన్న, ఏ సంగతి? WagonR తీసుకొచ్చినావు, మొత్తం స్క్రాప్ కార్లు తీసుకొస్తున్నావు ఏంది అనుకుంటుర్రా? స్క్రాప్ కారే అన్న, దీని పార్ట్స్ మీకు అందిద్దాం. కొనాలంటే వేలలో ఉంటాయి అన్న. వీడియో మంచిది, సెంటర్ సెంటర్.
అంటే
వేలలో ఉంటాయి కాబట్టి మీకు తక్కువలో అందిద్దామని స్క్రాప్ వీడియోలు చేస్తున్నా. పార్ట్స్ కూడా మంచిగా కొనుక్కొని పోతుర్రు, అందరికి ఇప్పించేద్దాం. వీడియో మీకు క్లియర్గా చూపిస్తా. అన్న అయితే వీడియో షూట్ చేసిండు టైంకి మనకి. Thank you, thank you. Okay, చూడొచ్చు, WagonR LXi ఈ కార్ని మనకు సూర్యాపేటలో స్క్రాప్కి వచ్చింది. ఇక మనం ఈ మధ్య ఫోర్త్ వీడియో మాత్రం స్క్రాప్ కార్లు మీకు పార్ట్స్ మీకు అవసరం అయ్యేదే వీడియో చేస్తాం. ఎందుకంటే రోజుకు మూడు వీడియోలే పెడతాం అనుకుంటే ఫిక్స్ అయిపోయిన కార్లు ఇది. ఎందుకంటే ఎక్కువ పెడితే మనకు రికమెండేషన్ ఉండదు, లైవ్ వీడియోలు చేయాలి. బట్ ఇది స్క్రాప్లో వచ్చింది 2005. బట్ దీని ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది, ఇది స్క్రాప్కి వచ్చింది. దీని పార్ట్స్ మీకు ఏమేమి అవసరం ఉంటాయో చూసుకోండి. బట్ ఇది ఇంజన్ డ్రైవ్ కూడా చేసిన, రన్నింగ్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సైలెన్సర్లో వాటర్ కూడా వస్తున్నాయి, చూసుకోవచ్చు. చూసిరుగా, సైలెన్సర్లో వాటర్ వస్తే ఇంజన్ కేక. నేను ఆల్రెడీ ఇంజన్ చెక్ చేసిన, ఎటువంటి ఆయిల్ కొట్టుడు గిట్టుడు ఏం లేదు. దీని ఇంజన్ కూడా కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు, మీకు తక్కువలో ఇచ్చేస్తారు. బట్ పోతే బ్యాక్ స్టెప్నీ కూడా ఉంది, అంటే స్టెప్నీ ఉంది కానీ టైర్ డ్యామేజ్ అయింది. చూసిరుగా, స్టెప్నీ కూడా ఉంది. నాలుగు టైర్లు కూడా మీకు ఈ టైర్ ఉంది చూసిరుగా. ఇది ఒక 50% నేను మీకు ఇస్తా. ఇది ఒక 50%. నాలుగు టైర్లు కూడా ఇది కొంచెం నార్మల్గా ఉంది, ఓకేనా? ఇది మాత్రం ఒక 50%. టైర్లు నాలుగు కూడా 50% ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది. మీకు సీటింగ్ కావాలి, డైరెక్ట్ సీట్లు సీట్లు తీసుకోవచ్చు. చూసిరుగా, లెదర్ సీటింగ్, సీటింగ్ కూడా బాగుంది. పైన మీరు మన బానెట్ అది కూడా తీసుకోవచ్చు. మీటర్ మీకు చూసుకోండి, మీకు ఏం పార్ట్స్ కావాలో, మీకు ఏ పార్ట్స్ కావాలనో చూసుకోవచ్చు. మీకు ఇంజన్ సైడ్ కూడా చూపిస్తా. ఎందుకంటే డోర్లు, సైడ్ మిర్రర్లు బాగాలే. ఇది దీనికి సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. బండి రన్నింగ్ ఉంది, నేను ఆల్రెడీ డ్రైవ్ చేసిన. పైన వైజర్స్ కూడా ఉన్నాయి, బ్యాటరీ కూడా వర్కింగ్ ఉంది. ఓ ఓ ఓ ఏది కొనాలన్నా పైసలు వందలు అయితే అన్నా మీరు అంత ఇబ్బంది పడవద్దు, ఓకేనా? మీరు ఇబ్బంది పడవద్దనే మనం తక్కువలో ఇప్పిద్దామని చేస్తున్నాం. ఒక్క నిమిషం.
రైట్, ఇంజన్ సైడ్ చూడొచ్చు మీకు. రేడియేటరు ఓకే, రేడియేటర్ బాగుంది. కొత్తది కొనాలంటే మాత్రం 3000 ఉంటుంది. ఇక్కడ కొత్త మీకు ఎంతో కొంతకి ఇచ్చేస్తారు, ఒక 200కో 300కో. బ్యాటరీ ఓకే ఉంది, ఎయిర్ ఫిల్టర్ ఓకే ఉంది. ఇంజన్ని ఆల్రెడీ చెక్ చేసిన, ఎటువంటి ఆయిల్ కొట్టట్లేదు. ఇంజన్ కూడా బాగుంది. ఓకేనా? మీకు దీంట్లో ఇంజన్ సైడ్ చూడొచ్చు, కార్బొరేటర్ కానివ్వండి, ఏదైనా మీకు కావాలంటే వచ్చి డైరెక్ట్ ఇక్కడ మెకానిక్ కూడా ఉంటాడు, మీకు పీక్ ఇచ్చేస్తాడు. బస్ తీసుకోవచ్చు. కూలంట్ బాక్స్ చూసిరా, ఏది కొనాలన్నా ఇదే కూలంట్ బాక్స్ కొనాలంటే 500. ఓకేనా? ఈ ఫ్యూజ్ బాక్స్ మొత్తం డబ్బా ఉంది, ఇది తీసుకోవచ్చు. మీకు ఇది చూడొచ్చు, మన బ్రేక్ మాస్టర్. ఇది కొనాలంటే కొత్తది, ఈ మొత్తం బ్రేక్ మాస్టర్ సెట్ కొత్తది 3-4 వేలు 5,000 ఉంటుంది. మీకు ఇక్కడికి వచ్చేస్తే మీకు ఎంత 300కో 400కో ఎంతో కొంత అసలు చీప్ రేట్లు తక్కువ. ఎందుకంటే స్క్రాప్ చేస్తే ఏమొస్తుందన్న, డైనమా ఉంది, సెల్ఫ్ మోటార్, రేడియేటర్, ఫ్రంట్ మీకు టైర్లు చూపించిన, డ్రై షాఫ్ట్, స్టీరింగ్ బాక్స్, ఇవన్నీ పనికొచ్చే ఉన్నాయి దీంట్లో. మీకు చూసిగా 2005 మోడల్ ఇది, 5. నిమ్మలం నిమ్మలం బాబాయ్, ఏం బాగా ఇత్తరేమో బళ్ళని రోజులు బాలే. ఎరా కుక్కరాజులు, ఇలా ముక్కలు బొక్కలు ఏం దొరకలేదు వాళ్ళ పాపం, ఆదివారం కాదు. పోతే ఈ కారు మన శాంత్రో పెట్టినా మీకు, దీన్ని మనం ఛానల్లో పెట్టిన తర్వాత దీంట్లో టైర్లు వేసుకొని పోయిర్రు. చూసిరుగా మన ఛానల్ ఎట్లా పనిచేస్తుందో. లోపల సీట్లు కొత్త సీట్లు ఉండే, మీకు చూపించిన సీట్లు కూడా మన ఛానల్ ద్వారానే తీసుకోపోయారు. సీట్లు తీసుకోపోయారు, దీన్ని టైర్లు వేసుకోపోయారు. ఇంకా మీకు దీని ముందు చూడొచ్చు, మొత్తం మనకు బ్రేక్ ప్యాడ్స్ కానివ్వండి, మొత్తం దీంట్లో ఇంకా చాలా లోయరారం ఇవన్నీ ఉన్నాయి. స్టీరింగ్ బాక్సు, లోయరారం, క్రాస్ మెంబర్, మీకు ఏదంటే అది మీకు వచ్చి హ్యాపీగా తీసుకొని పోవచ్చు. శాంత్రో పార్ట్స్ కూడా ఉన్నాయి, డోర్లు కానివ్వండి, లోపల గేర్ రాడ్ అయినా సరే చూసిరుగా ఇవన్నీ, హ్యాండ్ బ్రేకు, ఇలా స్టీరింగ్, డాష్ బోర్డు, మీకు ఏది కావాలన్నా కూడా, మీకు ఏది కావాలన్నా, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు, దీన్ని కట్ చేసేస్తారు మళ్ళీ. మీకు సైలెన్స్ కూడా ఉన్నట్టుంది ఇది. ఇలా ఏ పార్ట్ కావాలన్నా వచ్చి మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు. డాక్టర్ కార్ అని చెప్పిన మీకు, డాక్టర్ కారు చూసిరుగా, డాక్టర్. ఏయ్ వద్దురా వద్దురా, కోపం వద్దురా అయ్యా, అటు పో. ఫ్రంట్ గ్లాస్ కూడా బాగుంది చూడవచ్చు. మీకు ఇదే గ్లాస్ ఇక్కడికి వస్తే అన్న మీకు ఎంత కొంత ఒక 300కో వైపర్లు, ఇంజన్ సైడ్ కూడా మీకు చెప్పిన, మీకు ఇంజన్ సైడ్ కూడా ఏ పార్ట్ కావాలన్నా వచ్చి తీసుకోపోవచ్చు. చూడవచ్చు, ప్లగ్గులు, సెన్సార్లు, మొత్తం హెడ్ గిడ్డు, షాక్ అబ్జర్లు, మీకు ఆల్ పార్ట్స్, ఫ్రంట్ మిర్రర్ ఉంది, మొత్తం మీకు ఏది కావాలన్నా బ్రేక్ మాస్టర్ ఇది మంచి యూస్ఫుల్ వీడియో, మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియో అనేది రేరు. స్పేర్ పార్ట్స్ కొనాలంటే వేలలు అవుతాయి. మీకు మనం ఏదో రూపాయి సంపాదించుకుని ఒక చిన్న ఆశ, కారు కొనాలి, కారులో మన ఫ్యామిలీని తీసుకొని తిరగాలని. బట్ ఇవాళ మనం ఒక పార్ట్ కొనాలంటే ఇప్పుడు ఇదే బ్రేక్ మాస్టర్ పోయింది, ఇది కొనాలంటే 5,000 3,000. మనం వీడికి వచ్చినాం అనుకోండి, మీరు కనీసం నాకు ఫోన్ చేసినా మీకు ఈ నెంబర్ ఇస్తా, మీకు అది తీయించి పంపడమా ఏదైనా నేను ఉంటా. నేను బ్యాటరీ ఉంది వ్యాగనార్కు, మీకు ఏమేం పార్ట్లు కావాలో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదా నాకు కాల్ చేయండి, ఓకేనా? బట్ చూసిరుగా కార్ అయితే ఇది వ్యాగనార్. దీని స్పేర్ పార్ట్స్ ఏది కావాలన్నా ఓనర్ నెంబర్ నేను ఇస్తా, మీరు తీసుకోవచ్చు. ప్యాడ్స్ కూడా బాగున్నాయి, డోర్ ప్యాడ్స్ బ్యాక్ సైడ్ కానివ్వండి, సీట్లు కానివ్వండి, చూసిరుగా సీట్లు, డోర్లు, 4 డోర్లు. అంటే ఇది డోర్ బాగాలే కొంచెం, ఇది డోర్ ప్యాడ్స్, పైన వైజర్స్, ఇంకా మీకు సైలెన్సరు, టైర్లు, మీకు ఏ పార్ట్ కావాలన్నా తీసుకోవచ్చు, ఓకేనా? బట్ వీడియో యూస్ఫుల్ అనుకుంటా. ఇటువంటి వీడియోలు ఇంకా పెడుతూనే ఉంటా మీకోసం. ఈవినింగ్ టైంలో స్క్రాప్ కార్ల వీడియో పెడుతుంటా. ఎందుకంటే లో బడ్జెట్లో మీకు కార్లు కాదు, స్క్రాప్లో కార్లు ఇప్పడమే కాదు, సారీ కార్లే కాదు, స్క్రాప్లో ఉన్న కార్లే కూడా పార్ట్స్ మీకు ఇప్పించాలి. బానట్ కూడా బాగుంది, మొత్తం సుజుకి వ్యాగనర్ నుంచి స్టిక్కరింగ్ చేసుకుంటూ మోడిఫైడ్ చేసుకుంటూ చూసిరుగా. ఇది దీని మిర్రర్ కూడా బాగానే ఉంది, కొత్త మిర్రర్ తీసుకోవాలి. అవు మిర్రర్ పోయిందన్న, మధ్యలో బ్రేక్ అయింది కొంచెం, ఓకేనా? ఇదైతే స్క్రాప్ కారు మీకోసం వీడియో చేసిన. ఓకే మరి అన్న వీడియో వచ్చిండు, సామాన్ వేసుకుంటూ వెళ్ళిపోతుండు. ఓకే మనకు ఓకే ఓకే ఉంటా. Right, best of luck, nice day. Right అన్న, రైట్ రైట్.